రెడ్డి ప్రభుత్వం వల్ల ప్రజలు ఎట్లా నష్టపోతున్నారు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు?
చాలా నష్టపోతున్నారండి. ఏదైనా ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చేసేది ఉంటే చెయ్యండి, కానీ ప్రజలకి ఇట్లా కష్టం వచ్చేటట్టు చేస్తే ఎందుకు పనికిరాని ప్రాజెక్ట్ అండి ఇది. చేసేది వాళ్ళకు ఉన్నంతలోనే చేయండి. ఇప్పుడు మాకు మా పక్కనే మూసి ఉందండి, కానీ దానివల్ల మా ఇల్లుల వల్ల దానికి ఏం ప్రాబ్లం లేదు. మొన్నటి వరకు 30 మీటర్స్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరూ, బ్యాంక్ ఆఫీషియల్స్ అందరూ చూసే కదా లోన్స్ ఇస్తారు, మాకు శాంక్షన్ చేశారు. మేము మా ఈఎంఐలు కూడా కడుతున్నామండి. ఇప్పుడు పక్కన ప్రాబ్లం ఏం రాదు. 30 మీటర్స్ అన్నారు, ఇప్పుడు 50 మీటర్స్ అంటే తర్వాత మేము ఎక్కడ తీసుకున్నాం మళ్ళీ దాన్ని కూడా ఏం చేసేది తెలీదు. సో ఇప్పుడు మాకు ఏం లేదండి, మా ఇల్లు మాకు ఉండాలి. మాకు ఇప్పుడు ఒక భరోసా కావాలని మేము ఇక్కడ దాకా ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చి నిల్చున్నాము, ఎవరైనా భరోసా ఇస్తారని చెప్పి. ఇప్పుడు మీటింగ్ ద్వారా మాకు ఒక చిన్న భరోసా వచ్చింది, ఒక హోప్ వచ్చిందండి, అంతే.
అంటే ఎట్లాంటి భరోసా ఇచ్చారు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, హరీష్ రావు కావచ్చు?
మాది లీగల్ కన్స్ట్రక్షన్స్ అండి. మేము ఇల్లీగల్గా కట్టుకోలేదు, లీగల్గా ఉన్నాయి. సో వీళ్ళు అంటే ఇప్పుడు కూల్ చేసినంత మాత్రాన వాళ్ళు అది ఏమవుతుందో ఇక్కడ వరకు కూల్ చేస్తే మొత్తం బ్యూటిఫికేషన్ కోసం ఇక్కడ వరకు వస్తుందని గ్యారంటీ లేదు కదండి. సో బఫర్ జోన్లో వదిలేసి వాళ్ళు రివర్ బెడ్ మీద ఉన్నాయి, అవి కూడా ఆక్రమణ కట్టడాలు అయితే కాదండి, అక్రమాలు అయితే కాదు కదా. సో ఆక్రమణ కట్టడాలు అవన్నీ మాకు తెలీదు. సో అంటే వీళ్ళు ఇచ్చిన భరోసా ఏంటంటే మాకు సపోర్ట్ ఇస్తా అన్నారు, కూల్ చేయకుండా సపోర్ట్ చేస్తా అన్నారు, ఎప్పుడే ఏ టైంకి పిలిచినా వస్తా అన్నారు.
అంటే ఒకవైపు ఓకే
అదొక్కటి మాకు చాలండి.
ఓకే అమ్మ, ఒకవైపు ఏమో మార్కింగ్ ఇచ్చుకుంటాం, మరోవైపు మేము నోటీసులు ఇవ్వలేదు, మా పరిధిలోకి హైడ్రా మాత్రం ఎట్లాంటి నోటీసులు ఇవ్వలేదు, చర్యలు కూడా తీసుకొని కూల్చామంటున్నారు. ఎట్లా చూడొచ్చు? నిజంగానే మరి గవర్నమెంట్ దగ్గర ఏం లేదంటారు?
లేదండి, సరౌండింగ్స్కి ఆల్రెడీ మార్క్ చేశారు, మా సైడ్ సరౌండింగ్స్లో మార్క్ చేశారు. మా దగ్గరికి ఎప్పుడు వస్తారో అని భయంగా ఉంది. అందుకే మేము ఆ నోటీసులు రాకముందుకే, నోటీసులు వస్తే ఎంతండి, 48 అవర్స్ కూడా ఉండట్లేదు. 48 అవర్స్లో వచ్చి కూల్ చేస్తా అంటున్నారు. అందుకే మాకు ఇలాంటి టెన్షన్ వద్దని చెప్పేసి రోజు కొన్ని డేస్ నుంచి నిద్ర పోవట్లేదు, తిండి తినట్లేదు. సో అందుకే ఇట్లా ఒక ఏమంటారు 10 డేస్ అయింది, 10 డేస్ నుంచి అయితే మా సైడ్ నుంచి మార్క్ చేస్తున్నారు. సో ఇప్పుడు మా దగ్గరికి ఇంకా ప్రస్తుతం రాలేదు, వచ్చేలోపే ఒక స్టెప్ తీసుకుందామని ఇక్కడికి వచ్చామండి.
అంటే ప్రజాపాలన అధికారంలోకి వచ్చారు కదా, వాస్తవంగా మరి ప్రజాపాలనలో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు? ప్రభుత్వం పట్ల ఎట్లా వ్యవహరిస్తుంది అనుకుంటారు ప్రజల పట్ల?
వాళ్ళు ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఏదో ఒకటి చేసి హైలైట్ అవ్వాలని చూస్తున్నారండి. అది హైలైట్ అంటే ఇప్పుడు మేము చూపించుకోవాలి, మాకు ఇది చేస్తున్నామని చూపించుకోవాలని చూపించుకుంటున్నారు. కానీ దానివల్ల ఎలాంటి యూజ్ లేదండి, అసలు ఎలాంటి యూజ్ లేదు. ఒకవేళ అంటే ఇప్పుడు మాకు పిల్లలు కూడా ఉన్నారండి, వాళ్ళందరూ స్కూల్స్ వదిలేసి వెళ్ళాలి. వాళ్ళ మేము మాకు ఎక్కడో ఇస్తే మధ్యలో స్కూల్స్ ఆగిపోతాయి.
అంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అంటున్నారు కదా, దానివల్ల మీరు సాటిస్ఫై అవుతారా?
అసలు డబల్ బెడ్రూమ్ ఎవరికి సరిపోతుందండి? అంటే మేము చాలా కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నామండి, దానికి ఇప్పటికీ ఈఎంఐస్ కడుతున్నాం కదండి. అది ఎవరికి సరిపోతుంది? అది ఇల్లు మాకు తగ్గట్టుగా ఉండాలి కదా. మేము ఎంతో కష్టపడి కట్టుకున్నామండి, మొత్తం కూల్చేసి ఇక చిన్న 2 BHKలో వాళ్ళని పోయి ఉండమనాలి కదా, వాళ్ళని ఉండమనండి. 10 మందికి ఏం సరిపోతుంది? మా సామాన్లు ఎట్లున్నాయి, మా 10 మంది ఎక్కడ ఉండాలి ఆ చిన్న 2 BHKలో? అందుకే మాకు మా ఇల్లు మాకు కావాలండి, అంతే, ఇంకేం వద్దు.
ఓకే, మొత్తానికి రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
చేసే డెవలప్మెంట్ ఉంటే ఇబ్బంది లేకుండా, ప్రజలకి ఇబ్బంది లేకుండా, ఏది కూల్చి వేయకుండా ఉన్నంతలో చేయండి చాలు. ఏ డెవలప్మెంట్ అయినా చేసుకోండి, మాకు ఇబ్బంది లేకుండా చేయండి అంతే.
ఓకే అండి. అంటే బీఆర్ఎస్ పార్టీ కాకుండా మీకు అండగా ఏ పార్టీ నచ్చిందా? అంటే
లేదంటే మాకు ఏ పార్టీస్, మేము ఏ పార్టీకి అగేన్స్ట్ కాదండి. బట్ మేము ఏంటంటే ఒక భరోసా కావాలని మేము టీవీలో చూస్తున్నాము, అన్ని న్యూస్ చూస్తున్నాం. కేటీఆర్ గారు ఇట్లా మాకు వచ్చి అంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అంటే మేము కేటీఆర్ గారిని ఆశ్రయించుదామని వచ్చామండి ఇక్కడికి.
అంటే ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
హైదర్షకూట్ నుంచి వచ్చాం.
ఓకే ఓకే, మీరు చెప్పండి అమ్మ, ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల?
మా అత్తగారండి,
మేము అత్త కోడలమే.
అత్త కోడలు అంటే మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు
నేను ఆ!
చాలా ఇబ్బందులు
కదా, ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది
అవును.
పడుతున్నది తను కూడా.
పడుతున్నారు?
10 డేస్ నుంచి అసలు తినడం లేదు, ఏం లేదు, నిద్రొస్తలేదు. హ్మ్. మాకు ముగ్గురు బాబులండి. అసలు ఏమి నిద్ర వస్తలేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఎక్కడ పోవాలా మేము, ఎక్కడ ఉండాలా? మా ఇల్లు మాకుంటే చాలు.
తను వేస్ట్ అండి. అసలు ఎంత ఇబ్బంది అవుతుందంటే తను నిద్ర పోవట్లేదు, రోజు రోజు భయపడుతుంది. ఇక్కడ ఊరు నుంచి వచ్చామండి మేము, ఎంత 15-17 ఇయర్స్ అవుతుంది మేము వచ్చి కూడా, అక్కడ ఊరు నుంచి వచ్చాము. ఇక్కడ సెటిల్ అవుతున్నాం అనే టైంకి వచ్చి కూల్ చేస్తామంటే మేము ఎక్కడికి పోయి ఉండాలండి? మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎదుగుతూ రావాలన్నా మా నెక్స్ట్ జనరేషన్స్కి ఏమి ఇస్తామండి మేము? మేము మాది కట్టుకుంటూనే పోవాలి, వాళ్ళు ఎట్లా ఎక్స్పాండ్ చేసుకుంటారు? ఇంకా మేము కొంచెం ఎక్స్పాండ్ చేస్తే వాళ్ళు ఎక్స్పాండ్ చేస్తారనుకుంటే అది కూడా లేదు కదా. ఇప్పుడు మాదే కూల్ చేస్తామంటున్నారు. ఏం డెవలప్మెంట్ అండి ఇది?